కుంభమేళ మోనాలిసా గడ్డిమోపుల గంధర్వేణి కుంభమేళ పూసల్పిల్ల గడ్డిమోపు లంబాడి పిల్ల ఒకరికొకరు పోటీ పడుతున్నారు వారం దినాల నుండి అందాల నీలి కన్నుల బేళ పూవంతి చామంతి గులాబీ గుమ్మడి పువ్వు వంటి వినీల నేత్రాలు మధువులు మరులు తేనెలు కారుస్తున్న కళ్ళు జనాన్ని మకరంధము మరంధము పరువము మరువము తేనె చిందిస్తూ తేనెలో మునిగి ముంచి తీసినట్లున్న పెదాలు కంటిని తిప్పుకొనివ్వడలేని అందం ఆ అందం కుంభమేళాలో జాతరలో రంగురంగుల పూసల మెడలో చేతుల్లో భుజాల మీద వేసుకొని చేతులకు చుట్టుకొని అమాయకమైనటువంటి మృదు మధురమైన ఆ కళ్ళ అందము ఆ తేనె రంగు నీలాల ఆకాశరంగు నీలం మేళవించి కలిపి ఆ కళ్ళు అద్దెకిచ్చాడు భగవంతుడు పాతికేళ్ల బట్టి కన్నుల దాగిన ఆ మూల నుండి కంటిపాప తెరిచేలోగా కళ్ళ ముందు ప్రపంచం కనిపిస్తుంది విజ్ఞాన ఘనులు ఘనులు మన కళ్ల ముందు ఉన్నాయి కాంతాల సుందర నయని సునైన మోనాలిస ఈనాడు క్షణములో మనకు అందాల వలలు వేస్తూ కనిపిస్తూ ఆమె ప్రపంచ సుందరి వరుసలో నిలబెట్టేందుకు ప్రయత్నాలు చేస్తుంది టారు పళ్ళం పెట్టి అందాన్ని చేయటానికి వరుస క్రమంలో నిల్చొని ఆమెను ఆస్వా రంగం సిద్ధం చేస్తున్నారు పటి స సంగతి ఇది అందరికీ తెలిసిందే కదా అయితే నేను చెప్పవచ్చేది దాదాపు ముప్పై ఏళ్ల నాటి మాట మెదిలింది ఆ రుద్రాక్ష పూసల మాలాంకురితి అతివ అందానికి ఏ మాత్రము తీసుకొని బాలిక పదహారు బాలిక లంబాడీ బాలిక ప్రతిరోజు బాబుకేం దగ్గర వరుసగా గేదెల కోసం పెద్ద పెద్ద ఎండుగడ్డి పచ్చిగడ్డి మోపులు కట్టి సాయంకాలం కాగానే ఎండుగడ్డి పచ్చగడ్డి మోపులతో అందాలకు అందంగా ఆర్పాటమైనటువంటి అలివేణి చెంగు చెంగున గడ్డి మోపులు పెట్టి సాబ్ సాబ్ కొనండి సాబ్ కొనండి నా దగ్గరే అంటూ ఒకటే చిరునవ్వుల చిట్టుపటల్లో జల్లు జల్లులు కురిపిస్తూ నవ్వుల వానతో ముంచెత్తు ఆహ్వానం పలికేది రాణతనం రెండు జడలు బూగిసినాట భుజాల మీద ఊగుతుంటే జరగంటలు పూసలు ఎండ వేడి సాయం ఆ గడ్డి కడైన లంబాడి పిల్లలు కనిపించగానే నా కళ్ళు తెలియకుండానే కమిలి కోసం వెతుకుతూ ఉండేవి కమిలి గుర్తురావటానికి కారణము ఇప్పుడు సోషల్ మీడియాలో గుండెల్ని కుర్రకారు గుండెల్ని లైక్ లయ తెప్పిస్తున్నటువంటి కుంభమేళాలోని పూసలమ్మే వాలు తేనికళ్ళ విశాల నేత్రాల అందాల రాసే మొనాలిస కారణం పాతి కేటకృతి ఈ సోషల్ మీడియా ఉన్నట్లయితే రంగురంగుల పావురాయి సుందర స్వప్న కనకాంబరి కమలిని కూడా ఇంతకంటే కూడా ఎక్కువగా కుర్రకారు ఉర్రు తొలెగించి ఉండేది ఇది